ప్రాచీన సాంప్రదాయ ముగ్గుల పోటీల నిర్వహణ అభినందనీయమని భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు తాతినేని శ్రీరామ్ అన్నారు. చల్లపల్లిలోని శ్రీమంతురాజు వారి ప్యాలెస్ ఆవరణలో శ్రీమంతు రాజా యార్లగడ్డ రామేశ్వర ప్రసాద్ ప్రోత్సాహంతో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని P A C S chairman Janasena party Challapalli town అధ్యక్షులు బొందలపాటి వీరబాబు, బీజేపీ మండల అధ్యక్షులు అడప రవిల ఆధ్వర్యంలో మంగళవారం ముగ్గుల పోటీలను ఏర్పాటు చేశారు. చల్లపల్లితో పాటు పరిసర ప్రాంతాల గ్రామాల నుంచి మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. అరవై మందికి పైగా మహిళలు పోటీల్లో పాల్గొని చూడచక్కని ఆకర్షణీయమైన ముగ్గులు వేశారు. న్యాయ నిర్ణేతలు ముగ్గులను పరిశీలించి మంచిగా ముగ్గులు ప్రదర్శించిన ముగ్గురిని విజేతలుగా ప్రకటించారు. ఆలపాటి రాజేశ్వరి మొదటి బహుమతి, ఉప్పాల గ్రీష్మ రెండో బహుమతి, సోమిశెట్టి నాగాదేవి మూడవ స్థానాలకు కైవసం చేసుకున్నారు. మూడు స్థానాలలో నిలిచిన వారికి గ్రైండర్, మిక్సీ, కుక్కర్లను బీజేపీ జిల్లా అధ్యక్షులు తాతినేని శ్రీరామ్, హిందూ ధర్మ పరిషత్ జిల్లా అధ్యక్షులు బూరగడ్డ శ్రీనాథ్, ఎస్ఐ డివై దాస్, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారిల చేతుల మీదుగా అందజేశారు. అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతుల కింద హాట్ బాక్సులను పంపిణీ చేశారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆహ్లాదకర వాతావరణంలో ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసిన బొందలపాటి వీరబాబు, అడప రవిలను పలువురు వక్తలు ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి పేర్ని మాధవేంద్రరావు, నియోజకవర్గ B J P co convener Tungalagiri, B J P R T A జిల్లా కన్వీనర్ కొండవీటి రామకృష్ణ, బీజేపీ జిల్లా కార్యదర్శి గాజుల సిద్ధార్థ, సుధాని నందగోపాల్, వేములపల్లి శ్రీహరి, రావిరాజు, గోళ్ల ప్రసాద్తో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అలాగే బాల బాలికలకు అందరికీ కూడా, మహిళా మండలందరికీ కూడా ఒక మంచి ఆ, శుభ ఏమంటారు పోటీతత్వాన్ని అలవాటు చేస్తూ మంచిగా ముగ్గులు కాంపిటీషన్ పెట్టారు. ఈరోజు ముగ్గులన్నింటినీ కూడా చూశాను. చాలా బాగా మంచి క్రియేటివిటీతో చాలా మంది పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన సోదర సోదరీమణులందరికీ కూడా కృ కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన మన చల్లపల్లి గ్రామ సర్పంచ్ గారు కానివ్వండి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కృష్ణా జిల్లా విహెచ్పి అధ్యక్షులు గారు కానివ్వండి, ఈ కార్యక్రమానికి మన ఈ సర్పంచ్ గారు చెప్పిన విధంగా రోడ్ల మీద ఇంకో చోట కాకుండా కోట చుట్టూతా కూడా వేసుకోవటానికి అవకాశం ఇచ్చిన చల్లపల్లి రాజావారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అలాగే అభినందనలు. అలాగే మరి ఇందాక మేడం గారు చెప్పినట్లుగా మా ఈరోజు హైదరాబాద్ చూస్తే హైదరాబాద్లో ట్రాఫిక్ అంతా ఖాళీ అయిపోయింది. విజయవాడ చూస్తే విజయవాడ కానివ్వండి, మన కోస్టల్ బెల్ట్ అంతా కూడా, ఈవెన్ నాకు మామూలుగా విజయవాడ నుంచి మచిలీపట్నం ఎంట్రన్స్ రావడానికి నలభై ఐదు నిమిషాలు పడితే ఇవాళ గంట పదిహేను నిమిషాలు పట్టింది. అంటే ఏంటంటే ఎక్కడ చూసినా ట్రాఫిక్, ఎన్ని కార్లు, అన్ని తెలంగాణ స్టేట్ రిజిస్ట్రేషన్ ఉన్న కార్లు కానివ్వండి, బైకులు కానివ్వండి, ఎన్నో వేల మంది తమ మూలాలను వెతుక్కుంటూ తమ సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేసుకుంటూ ఈ మూడు నాలుగు రోజులు మనందరితో కూడా సం- సంతోషంగా గడపటానికి, వాళ్ళు కూడా మధుర స్మృతుల్ని వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ సంవత్సరం పాటు కష్టపడి పరాయి ప్రాంతాల్లో పనిచేస్తూ, ఈవెన్ విదేశాల నుంచి కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది వచ్చారు సంక్రాంతికి. అదేవిధంగా మనం కూడా వాళ్ళందరికీ కాదు, మనం కూడా స్థానికంగా సంస్ సం- మన సం సంస్కృ సంప్రదాయాల్ని మరింత ముందుకు తీసుకెళ్తూ, అట్లాగే వాటిలో భాగమైన ముగ్గులు పోటీలు కానివ్వండి, రేపటి నుంచి జరగబోయే అనేక కార్యక్రమాల్లో కూడా మరింత ఉత్సాహంగా పాల్గొంటూ మన భారతీయ మూలాలని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలని మరింత ముందుగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. నమస్కారం.
ముగ్గుల పోటీ అనేది కేవలం ఏదో కాలక్షేపానికి చేస్తున్నారు అని అనుకోవడం పొరపాటు. దీంట్లో ఎంత చరిత్ర ఉందంటే పదిహేడు వందల డెబ్బై ఆరులో బ్రిటిష్ వాళ్ళు మన మచిలీపట్నం దగ్గర కాలు పెట్టి భారతదేశాన్ని ఆ తర్వాత తదుపరి పాలించడానికి అసలు ఏమిటి కారణమని పరిశోధన చేయగా, ఎందుకు అసలు ఈ మచిలీపట్నం వచ్చారని పరిశోధన చేయగా, కలంకారీ అద్దకాలు గురించి తెలుసుకుని ఇండిగో అనే డై కొనటానికి, ఈ అద్దకాలు తెలుసుకోవటానికి వచ్చారు. ఈ కలంకారీ అద్దకాల్లో ఆ డిజైనింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల కిందటి నుంచే మన భారతదేశంలో మహిళలు ఈ ముగ్గులు ఆర్టిస్టిక్గా చేయటం, అది తదుపరి చెక్కల మీద ఈ విధంగా అద్దకాలుగా రావటం, అది దేశ విదేశాల్లో వరకు వెళ్ళటం, దాని ప్రాముఖ్యత పొందటం జరిగింది. సరే, ఇకపోతే అది గత చరిత్ర. ఈ భవిష్యత్తులో ఈ ముగ్గుల పోటీ నుంచి ఏ వైపు దారి తీయాలి? ఇవాళ ప్రపంచం అంతా క్రియేటివ్ ఆర్ట్ వైపు పయనిస్తుంది. ఈ ముగ్గుల పోటీని మీరు మరింత ఈ డిజైనింగ్ని చాలా ప్రొఫెషనలిజంగా తీసుకెళ్ళి దీన్ని చక్కగా డాక్యుమెంట్ చేసి దీన్ని ఒక క్రియేటివ్ డిజైనింగ్లోకి తీసుకెళ్ళి దేశ అంతర్జాతీయ బహుమతులు పొందే విధంగా అందరినీ ప్రోత్సహించాలి. ఏదో చిన్న ముగ్గురు పోటీలే ఏదో కాలక్షేపం చేస్తున్నారు అనుకోవటం పొరపాటు. ఇది భవిష్యత్తులో ఒక మంచి ఒక శుభపరిణామం మీరు నేర్చుకునేది. బాలికల్ని, మహిళల్ని ప్రోత్సహించండి. దీని నుంచి ఏ విధంగా అయితే ఒక కమర్షియల్ యాక్టివిటీకి వెళ్ళటానికి కూడా ఈ డిజైనింగ్ వెళుతుందో ఆ విధంగా కూడా వీళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి ప్రొడక్టివిటీ, ఉపాధి కూడా దీని నుంచి కలిగే విధంగా మనం వాళ్ళని ప్రోత్సహించాల్సిందిగా మన సర్పంచ్ గారిని, తదిమ వారిని కూడా వాళ్ళకి ఆ విధంగా దశ దిశ చూపించి వాళ్ళని ప్రోత్సహిస్తుందిగా కోరుతున్నాను. ఇవాళ ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మీ క్రియేటివిటీ, ఆర్ట్, డెడికేషన్, డిసిప్లిన్ని ఇతర రంగాలకు కూడా మీరు వ్యాపింపచేసి భారత మహిళలు అత్యంత క్రమశిక్షణతో పోటీల్లో పాల్గొంటారు. వాళ్ళ క్రియేటివిటీ ఉంది, అనే భావన కలిగించండి. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
టైం చెప్పాలని ఎంతో మాట్లాడాల్సింది ఇంకా చాలా ఉన్నా కూడా ఆ, సమయాభావం వల్ల ప్రైజెస్ అనౌన్స్ చేస్తాం. ఈ జడ్జిమెంట్ విషయంలో ఐదు ముగ్గులకి దాదాపు వే ఒకే మార్క్స్ అన్నమాట. దాదాపు point zero point five point zero point ఫైవ్తో మేము మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న వేరియేషన్స్తో అందులోంచి మూడు తీయటం నిజంగా మాకు ఒక ఇవాళ మాకు ఒక టాస్క్. మీరు ఎలా పోటీ పడ్డారో మాకు కూడా ఒక టాస్క్.